ఒకప్పుడు పౌలు ఎవరు? సౌలు. Once Paul was a horrible person. మొదటి తిమోతి మొదటి అధ్యాయము పదమూడవ వచనం.
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని కనుక కనికరింపబడి తిని.
ఓకే, చూడండి, ఇప్పుడు పౌలు ఎప్పుడు కూడా సేవకు వచ్చిన తర్వాత చాలా బాధపడుతున్నాడు అనమాట. చాలా చెయ్యాలని ఉంది, అన్ని బాగా ఉండాలని ఉంది. అయితే అతన్ని కొన్ని వేధిస్తున్నాయి, అతన్ని కొన్ని వేధిస్తున్నాయి. ఏం వేధిస్తున్నాయి? నేను ఒకప్పుడు చూడండి, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడు అని అంటారు. పౌలుకి సైతానుడు పౌల్ని హింసిస్తున్నాడు. ఏయ్, నువ్వు ఇప్పుడు సేవ చేస్తావా, నువ్వు బైబిల్ పట్టుకుంటావా? చూడండి, అప్పుడప్పుడు అంటా ఉంటారు, మనం వేరే వాళ్ళు తిడతాం, ఇదన్నీ చేసినా బైబిల్ పట్టుకుంది, దేవుడిని పట్టుకుంది, అన్ని చేసేదంతే చేస్తుందని చెప్పి నేను అనేకులు తిడతారు, దూషిస్తారు. అయితే పౌల్ని కూడా అపవాది ఇలా దూషిస్తుందంట. ఏమని? ఒకప్పుడు నువ్వు దూషకుడవు, హింసకుడవు, హానికరుడు. ఈ మూడు అండర్లైన్ చేసుకోండి. రెండో తిమోతి మొదటి అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడనుగాను, అపోస్తులుడనుగాను, బోధకుడనుగాను నియమింపబడి తిని.
అయితే ఇప్పుడు పౌలు ఒకప్పుడు దూషకుడను, హింసకుడను, బాధ పెట్టువాణ్ణి అని ఖండింపబడే పౌలు ఇప్పుడు చూస్తే ఏమంటున్నాడు? సువార్త విషయములో నేను ప్రకటించువాడుగాను, అపోస్తులుడుగాను, బోధకుడుగాను నియమింపబడితిని. ఎలా మారిపోయాడు ఇలాగా? అందరూ చేంజ్ అనండి, మార్పు అనండి. విశ్వాసము యొక్క రుజువు ఏంటో తెలుసా? మార్పు. The proof of faith is change. The proof of faith is change. నాకు విశ్వాసం ఉంది అంటే ఏంటి? నీలో మార్పు ఉంటుంది. ఎవరైనా క్రీస్తునందుంటే వారు నూతన సృష్టి. కరెక్టే. ఇక్కడ ఇక్కడ మూడు మీరు గ్రీన్ పెన్తో అండర్లైన్ చేసుకోండి. Preacher, apostle and teacher. ప్రకటించువాడు, అపోస్తులుడు, బోధకుడు. తనను తాను మూడు తిట్లు తిట్టుకున్నాడు. మళ్ళీ మొదటి తిమోతిలో, రెండో తిమోతిలో ఆ మూడు తిట్లని మూడు పొగడ్తలుగా మార్చేసుకుంటున్నాడు. హల్లెలూయా. చూసారా, యేసు ప్రభు వారిని పేతురు ఎన్నిసార్లు ఎన్నిసార్లు తిరస్కరిస్తాడు? మూడు సార్లు. తర్వాత యోహానులో మళ్ళా దేవుడు వచ్చి పేతురుని, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభా ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తున్నావా? అవును ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నానని దేవుడు ఎన్నిసార్లు అనిపిస్తాడు? మూడు సార్లు తిరస్కరించిన దాన్ని దేవుడే రివర్స్గా మార్చేస్తాడు దాన్ని. ఈ రోజు నీ పరిస్థితిని దేవుడు ఇలా చేయబోతున్నాడు. దేని విషయమై నువ్వు అనర్హుడిగా ఉంటున్నావో, నువ్వు ఎన్ని చెడ్డ బిరుదులు పెట్టుకున్నావా, దేవుడు ఆ బిరుదులను మార్చివేస్తున్నాడు. God is changing your titles. If you have a wrong title, a wrong fears by the past, ఎందుకంటే జనాలు నీకు గతంలో ఉండే నీ పనులను బట్టి నీకు ముద్ర వేస్తారు. He failed in the first time, so don't do it again. Somebody was telling now, again a second person has come, is telling, Pastor, my past is horrible, so I don't know about my future. I don't know, I don't have it. Hey, man, today is your day. Hallelujah. పక్కన చెప్పండి, ఈరోజు నీ రోజు అన్నాడు. Your titles will change. నీ బిరుదులు మారిపోతున్నాయనండి. దేవుడు వాటిని ఏం చేస్తున్నాడు? మార్చివేస్తాడు. ఎంతమంది రెడీగా ఉన్నారు ఈరోజు అత్యధిక విజయం పొందడానికి విషయంలో? ఒకసారి మొదటి తిమోతి మొదటి మొదటి అధ్యాయం పదమూడుకి వెళ్దాం, పన్నెండు పదమూడుకి వెళ్దాం.
పూర్వము దూషకుడను, హింసకుడను
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను ఆయన నన్ను
హింసకుడను, హానికరుడను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు.
చూడండి, మనుషులు ఏమనుకుంటారు? దూషకుడు, హింసకుడు, హానికరుడు, వీడి దగ్గర ఉండొద్దు. మనుషుడు ఏం విత్తాడో అదే కోస్తాడో. కానీ ఇక్కడ పౌలు విత్తింది పౌలు కోసుకున్నాడా? ఎందుకు? ఎవడైనా క్రీస్తునందుంటే. So the proof of faith is change. కాబట్టి విశ్వాసము యొక్క రుజువు ఏంటి? మార్పు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి ఏం చేశాడంట?
నమ్మకమే
నమ్మకమైన వానిగా ఎంచాడా? మెయిన్ ఒక దూషకుడు, హింసకుడు, హానికరుడని దేవుడు నియమించి ఎలా ఎంచాడంట? నమ్మకముగా. అంటే ఏంటి? వాణ్ణి మార్చుకుంటాను నేను, నేను క్రీస్తుని, నా సిలువకు అంత శక్తి ఉంది, నీవు విశ్వసిస్తే నీ జీవితాన్ని అలా మారుస్తాను అంటున్నాడు దేవుడు. ఈరోజు మీరందరూ విశ్వాసాన్ని ఈ రోజు నుంచి రుజువు రూపంలో చూపించబోతున్నారు. పక్కన చెప్పండి, నా విశ్వాసము నా రుజువును చూపిస్తుంది అనండి.
మళ్ళీ చెప్పండి, నా విశ్వాసము నా మార్పును చూపిస్తుంది అనండి. నా విశ్వాసము నన్ను సంపూర్ణంగా మార్చేస్తుంది అనండి. రెండో తిమోతి మొదటి అధ్యాయం పదకొండు.
ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడనుగాను అప్-
ఆ సువార్త విషయంలో నేను ప్రకటించేవాడుగాను, అపోస్తులుడను గాను, బోధకుడను గాను నియమించదు.
అపోస్తలుడనుగాను బోధకుడనుగాను నియమింపబడి తిని నియమింపబడి తిని.
Now Paul is an apostle. ఇంగ్లీష్లో ఏమనంటారు తెలుసా? I'm appointed a preacher, apostle and a teacher. Apostle అంటే ఏంటో తెలుసా? మహాద్భుతాలు జరిగించేస్తాడు దేవుడు అతని ద్వారా. ఇప్పుడు క్యాన్సర్ రోగాలు, ఎయిడ్స్ రోగాలు పోతున్నాయి, దాన్ని ఏమంటారు? అపోస్టలిక్ కాలింగ్ అంటారు. You see that now? So that's higher level miracles. Okay, మీరందరికీ ఈ మూడు వరాలు వచ్చును గాక. దేవుడి పక్షపాత? నో. ఒకళ్ళకి చేసింది ఎంతమందికి చేయగలడు? ఇప్పుడు ఇంత మార్పు పౌల్లో రావడానికి కారణం ఏంటి? ఎంతమంది తెలుసుకుందాం అనుకుంటున్నారు ఈ కారణం? ఇది మర్మం. మర్మము అనండి. చూడండి, every man of great faith has seen something what others did not see. Every man of great faith has received something or has been shown something what others were not shown. అతని గతాన్ని, అతని భూమి మీద చేసినటువంటి విషాద గతాన్ని అత్యధికంగా జయించేశాడు పౌలు. పౌలు సైతానుడు చెప్పేది విన్నాడా? తను చెప్పేది విన్నాడా? శత్రువులు చెప్పేది విన్నాడా? దేవుడు చెప్పేది విన్నాడా? దాన్ని పట్టుకొని అధిగమించేశాడు పౌలు. ఎంతమందికి అర్థమైంది? How many of you understood this? You need to now believe what word says. మళ్ళీ ఇంకొక మాట చెప్పాను నేను. What you believe will overtake what you are going through. What you are going through is not your future. నీ ప్రస్తుత పరిస్థితిని బట్టి నీ భవిష్యత్తును డిసైడ్ చేయక. సహోదరుడా, సహోదరి, జగత్ పునాది వేయక మునుపు దేవుడు నిన్ను దేని కొరకు నిర్ణయించాడో తెలుసా? ఆయన కుమారుడు స్వరూపంలోనికి. అంటే దాన్ని నువ్వు నమ్మితే ఇప్పుడు నీ ప్రస్తుత పరిస్థితి అంతా మారిపోవునుగాక. Lift your hands, I'm going to pray. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో తండ్రి, సమస్యలు వారిని ఇబ్బంది పెడుతున్నాయి, శారీరక రోగాలు ఇబ్బంది పెడుతున్నాయి, కష్టాలు ఇబ్బంది పెడుతున్నాయి, వ్యాధులు ఇబ్బంది పెట్టి పెళ్ళవరు ఏదో ఒక సమస్య కుమిలేటట్టు వారిని చేస్తున్నాయా. అయితే ఈరోజు వారు ఆ మాటలు వినరు, వారేమనుకుంటారో అది నెరవేరుస్తుందని సెలవిచ్చావు ఈరోజు. వాట్ ఎందుకంటే జగత్ పునాది వేయక మునిపే వారిని వారు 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 అన్ని కష్టాలు వారి మంచికే జరగాలని నీవు నిర్ణయించావు. ఇప్పుడు కాదు, జగత్ పునాది వేయక మునిపే వారి సమస్యలన్నీ మంచికే జరగాల, అన్నిటిలోంచి సాక్ష్యాలు రావాలా అని నీవు ముందే నిర్ణయించావు. అందరూ వాటిని నమ్ముతున్నారు. ఇప్పుడు నీ పరిస్థితులు నిన్నేమీ చేయలేవు. జగత్ పునాది వేయక మునిపే అన్ని పరిస్థితులు నీ మంచికి మారాలని దేవుడు నిర్ణయించాడు. కాబట్టి ఇప్పుడు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో యేసయ్య, ఆ పరిస్థితి వారిని అధిగమించదు. కానీ ఈరోజు వారు నమ్మేది ఆ పరిస్థితిని అధిగమిస్తుంది. స్వస్థత వ్యాధిని అధిగమిస్తుంది, సమృద్ధి అప్పులను అధిగమిస్తుంది, పరిశుద్ధత పాపాన్ని అధిగమిస్తుంది. ఇదిగో వారి విశ్వాసము భయాల్ని అధిగమిస్తుంది. వారి శత్రువుల కంటే వారి అభిషేకము వారిని విస్తరిస్తాదయ్యా. నజరేయుడైన యేసయ్య, ఈ రోజు నుంచి నీ సామర్థ్యము వారందరికీ దయచేసి మూడు రోజుల్లోగా వారందరి యొక్క భయాలను సాక్ష్యాలుగా మార్చమని నజరేయుడైన యేసయ్యను ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.